సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం బొల్లారం పోలీస్ వారి ఆధ్వర్యంలో శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా రాష్ట్రీయ ఏక్త దివాస్ లో భాగంగా బొల్లారం సిఏ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో టూకే రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించారు ఇందులో భాగంగా ఖాజీపల్లి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు నుండి టూకే రన్ నిర్వహించారు రాబోయే తనలకు ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో దేశం గురించి మహనీయులు పోరాడిన విషయాలను ప్రజలకు తెలియచేస్తూ ముందుండి నడిపించే యువత ఆదర్శంగా సమాజంలో నడవాలని కోరు సామాజిక ఐక్యమత్యానికి ప్రత్యేకంగా మున్సిపల్ అధికారులు స్థానిక రాజకీయ నాయకులు యువకులు విద్యార్థులు మీడియా ప్రతినిధులు ప్రజలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు আসলে আপহনিনে দেনে খলেরে,সপামারা কারেতাত য়েই আলে খলে কালে,মালে দেকেন য়েনেছে আলে ভালে আপতানে কিনেকে পালে � వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై బస్సునే దాన్ని దేశవ్యాప్తంగా ఘనంగా జరపాలనే దేశంతో రన్స్ఫార్ యూనిటీ అనే ప్రోగ్రాము ప్రతి అంటే ప్రతి స్టేట్లో ప్రతి మండల లెవెల్లో ప్రతి ప్లేసెస్లో కంపల్సరీ ఆర్గనైజ్ చేయమని దేశంలో జాతీయ సమయంగా పెంచాలనే ఉద్దేశంతో ఇది మతాలకు కులాలకు పార్టీలకు అతీతంగా ఏది జరిగింది దానిలో భాగంగా తెలంగాణ మీరందరూ వచ్చి ఈ రన్స్ఫార్ యూనిటీ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు కేంద్రంలో పాల్గొన్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇది ఈ రోజుతోనే కాకుండా దినచర్యలు గాయలను పెట్టుకొని మనము మనం పనిచేసే చోట మనం చదువుకునే చోట ఉద్యోగం చేసే చోట నివసించే చోట దేశభక్తికి సంబంధించి మనం మన నెక్స్ట్ తలాలకు మన సందేశం అందిస్తూ ఉండాలి లేకపోతే రాంద దేశం అంటేంది దేశభక్తి అంటేంది దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుల గురించి ఆయన ఎవరు అనే పరిస్థితి ప్రతి ఇంకా కొన్ని ఒక రెండు మూడు శతాబ్దాలు రెండు మూడు శతాబ్దాల వచ్చిన ఇప్పటికే వచ్చింది మహాత్మా గాంధీ అంటే ఆయన వరకు దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహవీరులని ప్రతి సందర్భంలో అంటే మనము చాలా చాలా అకేషన్ చేస్తాం టీచర్ గారు సర్వేపల్లి రాధాకృష్ణ గారిని లెంగళ గారిని అన్ని ప్రతి అకేషన్కి సంబంధించి వాళ్ళు ఎట్లా సెలబ్రేట్ చేసుకొని వాళ్ళ యొక్క సేవలు దేశానికి ఏ విధంగా అందించారనేది తెలియజేస్తూ దేశభక్తిని యువతలో మెయిన్ పెంపొందించాలి లేకపోతే రాను రాను దేశము విచ్ఛిన్నం కావడానికి అనేక శక్తులు ప్రయత్నిస్తుంటాయి దాన్ని ఎదుర్కొని నిలవడం కోసమే యూనిటీ జాతీయ సమైక్యతా దినోత్సవం ఈరోజు ప్రతి ప్రతి అక్టోబర్ థర్టీ ఫస్ట్ జరుపుకోవడం జరుగుతుంది ఇది వన్ ఫిఫ్టీ బర్త్డే యానివర్సరీ కాబట్టి దీన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని అతని యొక్క సేవలు దేశం కోసం ముందుగా మనందరికీ తెలుసు సర్దార్ వల్లభాయ్ పటేల్ అలాంటి సంకల్పంతో మనందరం ముందుకు వెళ్ళాలని ఉద్దేశంతోనే నేను ఈ ప్రతి ఒక్కరిలో తీసుకెళ్ళడం వచ్చేసి దేశవ్యాప్తంగా పొందడంలో భాగంగా మనం ఇక్కడ బొలారంలో చేస్తున్నాం ఇక్కడికి వచ్చేసి ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు